ఎర్రకోటపైనే జాతీయ జెండా ఎందుకు ఎగురవేస్తారు? ఢిల్లీలోని ఎర్రకోటపై భారత ప్రధాని జాతీయ జెండాను ఎగురవేసి వేడుకల్లో భాగంగా ప్రధానమంత్రి జాతిని ఉద్దేశించి ప్రసంగిస్తారు. ఎర్రకోట ఒక వెయ్యి ఎనిమిది వందల మూడులో ఢిల్లీని స్వాధీనం చేసుకున్న తర్వాత బ్రిటిష్ వారి వశమైంది. ఒక వెయ్యి ఎనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటు సమయంలో ఎర్రకోట ఆక్రమణదారుడు బహదూర్ షా జఫర్ బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా తిరుగుబాటుకు శక్తివంతమైన చిహ్నంగా మారారు. ఒక వెయ్యి ఎనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటు అణిచివేసిన తరువాత బ్రిటిష్ వారు ఎర్రకోటను కొల్లగొట్టారు. కోట మూడింట రెండు వంతుల కంటే ఎక్కువ నిర్మాణాలను కూల్చివేయాలని ఆదేశించారు. ఆ తర్వాత ఎర్రకోటను తిరుగుబాటు చిహ్నం నుండి తమ చిహ్నంగా మార్చే ఏళ్ల ప్రయత్నంలో దానిని బ్రిటిష్ దండుగా మార్చారు. పంతొమ్మిది వందల నలభై ఐదులో ఢిల్లీలోని ఎర్రకోటలో ఈనా ట్రయల్స్ కూడా జరిగాయి. తదనంతరం పంతొమ్మిది వందల నలభై ఏడులో భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చింది. ప్రధానమంత్రి నెహ్రూ ఎర్రకోటపైన భారత జాతీయ జెండాను ఎగురవేసి సామ్రాజ్య ఆధిపత్యానికి చిహ్నంగా దాని ప్రతిష్టను బద్దలు కొట్టారు. ఈ సంప్రదాయం ఈనాటికీ కొనసాగుతోంది. ప్రధానమంత్రి ప్రసంగం, జాతీయ జెండా ఎగురవేత కార్యక్రమం రెండూ ఈ ఐకానిక్ స్మారక చిహ్నంలో జరుగుతున్నాయి. ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.